శని వక్రగతి పొందడం జూలై 13వ తారీఖు నుండి నవంబర్ 28 వరకు ఏ విధంగా ఉంటుంది, దాని ఇంపాక్ట్ అనేది మనం కొంచెం విశేషం తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. ఈ శనీశ్వరుడు వక్రగతి పొందినప్పుడు దానికి ఉన్న స్ట్రెంగ్త్ వేరు, చాలా ఫోర్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి కన్యారాశి వారికి సప్తమ భావంలో జరుగుతుంది. అంటే భార్యాభర్తల మధ్య జరిగే అన్యోన్యతలోనే ఒక ఎఫెక్ట్ కనబడుతుంది. ఎప్పుడు లేని చిన్న చిన్న వాటి కూడా గొడవలు పడడం, ఎక్కువ స్పెండ్ చేయడం, లీగల్ ఇష్యూస్ రావడం, దానివల్ల లీగల్లీ కోర్టుకి ఎక్కువగా ఖర్చు పెట్టడం, అది ఆస్తి గొడవ అనుకోండి, మ్యారిటల్ లైఫ్ గొడవ అనుకోండి, పిల్లల యొక్క ఇష్యూలో గొడవ అనుకోండి, ఏదైనప్పటికీ కూడా ఆ ఏదో ఒక బర్నింగ్ ఇష్యూ అనేది అలా జారీ ఉంటుంది కన్యారాశి వారికి ఈ సప్తమ భావంలో ఇది జరగడం వల్ల. షష్ఠ స్థానం మీద కుజుడి దృష్టి ఉంది, సప్తమం మీద కూడా విశేషమైన దృష్టి ఉంది. అలాగా ఈ వక్రంలో ఉన్న శనీశ్వరుడి మీద ఈ దృష్టి పడడం వలన శనికి ఉన్న బలం వలన, ఇప్పటివరకు శని బలవంతుడు కాదు, కుజుడు రాజ్యం వెళ్తున్నాడు, కానీ శని వక్రంలోకి వచ్చినప్పుడు బలం ఎక్కువైపోతుంది, ఫోర్స్ ఎక్కువ ఉంటుంది. ఆ ఫోర్స్ ఉన్నప్పుడు ఏమంటే వాడు నేను చేయగలుగుతాను. చూసారా, నాలుగు గదుల మధ్యన ఒక పిల్లిని పెడితే కూడా ఒక యుద్ధానికి రెడీ అయిపోతుంది, పోతే పౌరుషం వస్తుంటారు. అలాగే అది ఫోర్స్లో వస్తుందన్నమాట. ఆ ఫోర్స్ అప్పుడు యుద్ధం జరుగుతుంది. అంటే యుద్ధంలో ఇద్దరు సమవిద్యులు అయినప్పుడు బాగుంటుంది. ఒకరే యుద్ధం చేస్తున్న రెండోవాడు కాము కూర్చున్నాం అనుకోండి, గెలిచినట్టు ఉంటుంది. కానీ ఇప్పుడు ఇదేమవుతుందంటే శనీశ్వరుడు కూడా నేను యుద్ధం చేయడానికి రెడీ అయిపోతాడు. సో ఇది ఏడో భావంలో జరుగుతుంది. ఏడో భావం జరుగుతుందంటే ఇక భార్యాభర్త అంటే ఇంత నిన్న మొన్నటి వరకు ఇంటి ఇల్లాలు కాము ఉన్నది అనుకుంటే ఇప్పుడు మీరు వేసిన అదే ఇష్యూస్ మీద ఆవిడ మళ్ళీ తిరగబడవచ్చు మీ మీద, అది పెద్ద గొడవ కావచ్చు. ఇప్పుడు అంటారు కదా, ఊరుకుంటున్నాం కదా, మీరు ఇష్టం వచ్చిన మాట్లాడేస్తేలాగా మీకు మాకు పౌరుషాలు ఉన్నాయి ఏమనుకుంటున్నారు, సరే మీరు అలాగన్నా కాబట్టి నేను పుట్టింటికి వెళ్తాను అంటున్నాడు, అక్కడే తెలుసుకుందాం అంటారు, పెద్దల మధ్య తెలుసుకుందాం అంటారు ఈ ఆస్తి వ్యవహారాల్లో. ఇలాగ ఏడో ఇంట్లో సమస్య అనేది కన్యారాశి వారికి కనబడుతుంది. సో చాలా జాగ్రత్త. అంతవరకు బాగున్నారు కదా వైఫ్ అండ్ హస్బెండ్, ఇదేంటి సడన్గా అంటే ఈ కాంబినేషన్ జరిగే అవకాశం. ఇంకో నేను చెప్పాలనుకుంటున్నానంటే కన్యారాశి వారు విశేషంగా అమ్మవారి యొక్క కుంకుమార్చన చేసుకోవడం, పూజ చేసుకోవడం చాలా అవసరం పడుతుంది.